శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క గ్రహణ కాలమునందు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వితీయంలో గురువు, తృతీయంలో శుక్రుడు, అలాగే చతుర్థంలో బుధాదిత్య యోగము, అలాగే కేతుగ్రహ సంచారము, చ ఈ యొక్క పంచమంలో కుజగ్రహ సంచారం ఉంది. వీరు చూసుకున్నట్టయితే లాభస్థానమైనటువంటి దశమ స్థానంలో రాహు లాభంలో ఉన్నాడు, ఏకాదశ స్థానమునందు శని ఉన్నాడు. ఇవన్నీ కూడా బాగానే ఉన్నప్పటికీ వీరికి ఈ యొక్క గ్రహణ కాలమునందు విశేషంగా వృషభ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీరు ఖచ్చితంగా ఈ గ్రహణం పూర్తయిన మరుసటి రోజు తెల్ల బియ్యము కేజీంబావు, అలాగే బొబ్బెర్లు కిలోంబావు, అలాగే మినుములు ఒక కేజీంబావు, అది కూడా వెండి చంద్రబింబము లేదా వెండి సర్పముతో సహా బ్రాహ్మణోత్తములకి వైట్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి క్లాత్ లేదా యాష్ కలర్ క్లాత్ సపరేట్గా, వైట్ కలర్ క్లాత్ సపరేట్గా రెండు కలిపి బ్రాహ్మణులకి సదక్షిణాయుక్తంగా దానం ఇవ్వండి. అయ్య బాబోయ్, ప్రతిసారి బ్రాహ్మణులకే దానం ఇవ్వమంటున్నారు, ఇదేంటయ్యా బాబు అనుకుంటే అవే వండి వండిన పదార్థాలు ఎవరికైనా సరే మరుసటి రోజు మీరు అన్నదానంగా కూడా చేయొచ్చు. కాకపోతే బ్రాహ్మణులకు దానం ఇస్తే కేజీంబావు, అన్నదానం చేస్తే కనీసంలో కనీసం యాభై అరవై మందికి చేయాలి. మీరు ఏదైనా చేయొచ్చు, అది మీ శక్తి కొద్దీ చేయొచ్చు. ఇంకొకటి ఏమిటంటే గ్రహణ సమయమునందు విశేషంగా మీ అందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఒకటి ఇప్పుడు చెబుతా నేను. ఆ మంత్రం ఏమిటంటే, ఒక గ్లాస్లో మీకు దర్భ వేసినటువంటి నీళ్లు ఉండాలి. ఒక గ్లాస్ పెట్టుకో, ఒక స్పూన్ పెట్టుకోండి, ఇంకొక ప్లేట్ పెట్టుకోండి. ఈ మంత్రం అంతా కూడా రెండు రెండు మాలలు ఎలా చెప్పాను అలా చేయండి. పూర్తయిన తర్వాతకి ఒక స్పూన్తో నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయండి. అలా పక్కన వేసినటువంటి ప్లేట్లో ఉన్న నీళ్ళని మీరు తీర్థంగా తావాలి తాగాలి. దాన్నే జపతీర్థము అంటారు. ఈ యొక్క నెలలో ఈ గ్రహణ సమయం నుండి తర్వాత కాలంలో కూడా ఎవరైనా జాతకం కోసం గనక ఫోన్ చేసే ఫోన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, date of birth, time, place compulsory ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకోవచ్చు. ఈసారి జాతకం చెప్పించుకున్న వాళ్ళకి వారి జాతకంతో పాటు లక్ష్మీ కుబేర లేదా లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని హోమంలో పెట్టింది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతూ ఉంది. దానిలో కన్యారాశి, మకర రాశి, వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి. వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు, అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు. అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదులు చేసేయండి. వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్లు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని, ఇంటి పైన దర్భ, అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పూసలు, అలాగే నీటిలో దర్భ, మీ యొక్క ఓ ట్యాంక్లో కూడా ఒక దర్భ, దర్భలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి. ఎందుకంటే cosmic rays, cosmic energies, radiations వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలం నందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది. ఏరోప్లేన్ మోడ్ ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు. మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది. అలా అక్కడే అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు. గోక్కోకూడదట. మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి. దురద వేసి దోమ గుడితే గోక్కోకుండా ఉంటే అదొక రకమైన ఇచ్చింగ్ డిఫరెన్స్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలమునందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా దోమ కుడితే మీరు అట్లా చేయడం చేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. మీరు పడుకునే రూమ్లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి. ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది, దాన్ని పెట్టుకోండి. పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి. ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలమునందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రపఠనం చేయడం మంచిది. గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా, విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి. అంటే మనం పది సార్లు చదివితే వంద, వంద సార్లు చదివితే వెయ్యి, వెయ్యి సార్లు చదివితే పదివేలు. కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహదోషములున్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి, అందరూ చదవకూడదు. పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే, కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు. ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము, అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం, శ్లోకము మంత్రం రెండూ చెబుతా. ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి. జపమాలలు ఉంటాయి కదా, ఆ జపమాలలు చేసుకుంటే మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్నపిల్లలు కానీ ఇలాంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు. దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి. ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం. దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి. ఒకటి. రెండవది, ఆ మంత్రం ఏమిటి, ఏం చదవాలి అని అంటే అందరూ కామన్గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి. చాలా మంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నారు. అవునండి, గ్రహణం వచ్చింది ఆగస్టు రెండవ తారీఖున. మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం, అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు. కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము. ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః. మనందరికీ కూడా అమృతకారకుడు, ఆయువృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్ర భగవానుడు. ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి. అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను. ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది. ఈ ఇంతకీ నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను. మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని చదవాలి. రెండవది, దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం. జపా కుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం. ఈ మంత్రం చెప్పి సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప శాంతయే. ఈ మంత్రాన్ని అందరూ చదవాలి. ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం. ఓం దది శంఖతుషారాభం క్షీరోధార్నాభ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం. ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి. ఓం చంద్ర అరిష్టేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే.
ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది. ఇప్పుడు కుజగ్రహ మంత్రం. ఓం కుజ అరిష్టేతో సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోప శాంతయే. ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము. మంత్రం ఏమిటంటే ఓం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం. ఓం ప్రియంగో కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది. మంత్రము ఓం బుధ అరిష్టేతో సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంతయే. ఇప్పుడు బృహస్పతి మంత్రం. ఓం దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇప్పుడు బృహస్పతి యొక్క శ్లోకము అయిపోయినది. మంత్రము ఓం గురు అరిష్టేతో సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోప శాంతయే. ఇప్పుడు శుక్రగ్రహ మంత్రం శ్లోకము. ఓం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇప్పుడు శుక్రగ్రహ మంత్రము. ఓం శుక్ర అరిష్టేతో సుసంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోప శాంతయే. ఇప్పుడు శనేశ్వర శ్లోకము. ఓం శని అరిష్టేతో సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప శాంతయే. ఇప్పుడు శనిగ్రహ మంత్రం. ఓం శని అరిష్టేతో సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప శాంతయే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా. ఇప్పుడు రాహుగ్రహ మంత్రం. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యాదిమర్ధనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది. మంత్రము రాహు అరిష్టేతో సుసంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోప శాంతయే. ఇప్పుడు కేతుగ్రహ మంత్రం. ఓం ఫలాశ పుష్ప సంకాశం ఓం ఫలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇప్పుడు కేతుగ్రహ మంత్రము. ఓం కేతో అరిష్టేతో సుసంప్రాప్తే కేతో పూజాంచ కారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞాన అజ్ఞాన పీడోప శాంతయే. ఇవి నవగ్రహ మంత్రాలు. దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి. మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి. ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం. అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా, అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు. పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది, ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.